హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో చాలా రోజుల తర్వాత దాదాపు టూ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. చాలా నర్వస్గా అనిపించింది. దట్టు ఏంటంటే సో ఫేస్ రివీల్ చేయడం, లేకపోతే నేను కెమెరా ముందుకు వచ్చి మాట్లాడటం, ఇవన్నీ నాకు పెద్దగా నచ్చవు. దట్టు ఏంటి, సో ఇంట్లో వాళ్ళు కూడా అంత సపోర్ట్ అనేది ఉండదన్నమాట. అంటే కనిపించుకోకుండా చేసుకోమని చెప్తూ ఉంటారు. సో చేసుకోవచ్చు, బట్ కానీ మనము మన ఫేస్ని రివీల్ చేసి చెప్పడానికి అంత ఉండదన్నమాట. అంటే మా అత్త వాళ్ళు వీళ్ళందరూ కొంచెం పల్లెటూరు వాళ్ళు, సో వాళ్ళకేం ప్రాబ్లం లేదు, పక్కన వాళ్ళకైతే ప్రాబ్లం వస్తూ ఉంటుంది కదా, మీ కోడలు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు, ఏం అవసరమా మీకెందుకు ఇవన్నీ. సో అందుకోసమనే నేను చాలా వరకు ఈ టూ అండ్ హాఫ్ ఇయర్లో నేను ప్రెగ్నెన్సీ గురించి చాలా చాలా videos అయితే పోస్ట్ చేశాను. సో ఈ ఏ వీడియోలో కానీ నా ఫేస్ని అయితే రివీల్ చేయలేదు. అంత కేరింగ్గా ఒక్కొక్క వీడియో చూసుకుంటూ ఎక్కడైనా ఫేస్ కనిపిస్తుందా అనేసి చూసుకుంటూ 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 ఫోటో వీడియో అనేది ఎడిట్ చేసుకుంటూ చాలా వరకు పోస్ట్ చేశాను అనమాట. సో ఈరోజు ఎందుకు ధైర్యం చేసి పోస్ట్ చేశాను అంటే, ఇంకా ఇన్నాళ్ళని ఇలా సో వ్యూస్ కూడా సరిగ్గా రావట్లేదు కదా, చూద్దాం ఒకసారి మనం ఒక వ్లాగ్ అనేది చేసి చూద్దాం అనేసి ఇట్లా వ్లాగ్ అయితే చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ చూసారు కదా, వీడియో అయితే చూస్తుంటారు, quaters చాలా చిన్నది అండ్ అలాగే ఒక కిచెన్ అండ్ బాత్రూమ్, లాస్ట్లో ఒక బెడ్రూమ్ అనేది ఉంటుంది అంతే. ఇంత చిన్న quaters లో ఇద్దరు పిల్లలతో మనం ఉండడం అనేది చాలా పెద్ద విషయం అనమాట. ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా మనం అడ్జస్ట్ చేసుకొని ఉండడంలో ఉంటుందని అయితే నేను నమ్ముతాను. నాకైతే ఇది ఓకే, ఏం ప్రాబ్లం అయితే లేదు. అండ్ అలాగే వచ్చేసి చాలా ఇరుకుగా ఉంది అట్లా ఏం కాదు, నాకు ఓకే, నాకు సరిపోతుంది ఈ ఈ quaters అనేది. పిల్లలు కూడా బాగా ఆడుకుంటూ ఉంటారు, బయటకు వెళ్ళాలని ఉండదు. ఈవినింగ్ టైమ్స్ తీసుకెళ్తాను కాబట్టి వాళ్ళు అంత పట్టించుకోరు అన్నమాట. సో ఇక్కడ వీడియోలో ఏం చేస్తున్నానంటే పొద్దున్నే లేచి పునుగులు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నాకు చాలా ఇష్టం పునుగులు అనేవి చేసుకోవడం, అందుకనేసి పునుగులు చేస్తున్నాను. కొద్దిగా నైటే పిండిని వచ్చేసి బాగా మిక్సీ కొట్టేసుకొని దాంతో కాస్త జీలకర్ర, ఉప్పు వచ్చి మళ్ళీ ఇంకా అండ్ అలాగే కొద్దిగా జీలకర్ర ఇవన్నీ అయితే యాడ్ చేసేసి ఎర్రగడ్డలు కూడా యాడ్ చేసేసి కొంచెం బాగా మంచిగా కలిపేసుకున్నాను అనమాట. ఇంకా గ్యాస్ స్టవ్ వచ్చేసి నేను ఫస్ట్ ఎప్పుడైనా సరే పొయ్యి అనేది పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేస్తున్నప్పుడు దాన్ని నీట్గా తుడుచుకున్న తర్వాత స్టార్ట్ చేస్తాను. ఇంకా లాస్ట్లో పునుగులు అయితే వేసేసాను, బట్ కానీ మీకు వీడియో తీసి చూపించడానికి మేబీ నేను తీయలేదేమో, నాకు తర్వాత అర్థమైంది తీయలేదనేసి. సర్లే ఫోటో తీసాను కదా అనేసి ఫోటో అయితే పెడుతున్నాను. సో ఇక్కడ చూడండి, అంత నేను వేసింది పునుగులు ఒక్కటే, బట్ కానీ కిచెన్ అయితే ఖరాబ్ అయిపోయింది, మొత్తం అంత గలీజ్గా తయారైపోయింది. పిల్లలు అయితే పడుకున్నారు కదా, సో వాళ్ళు లేచే లోపల ఇంటి పనులు అయితే కాస్త చేసేసుకుంటే తర్వాత ఫ్రీగా ఉండొచ్చు. లేకపోతే వాళ్ళు లేచి మన కోసం చూస్తూ ఉంటారు కదా, అమ్మ కావాలి అనేసి. మనం ఆ టైంలో పని చేసుకుంటూ ఉంటే వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది, ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు ఏడుస్తుంటే మనకు పనులు జరగవు. సో ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు పడుకునేటప్పుడే కొంచెం పనులు అయితే చేసుకొని స్టార్ట్ చేశాను. ఇక్కడ అంతా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తాను కొంచెం కొంచెం. సో ఇంకా ఇలా అయితే నేను మొత్తం క్లీన్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. మొత్తం క్లీనింగ్ అనేది అయిపోయేసరికి దాదాపు నాకు ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే టైం పట్టింది. దాంతోడు మా పాప అయితే లేచింది. పిల్లలు లేస్తే అస్సలు పనులు అవ్వవు కదా, నా విషయంలో అయితే అదే, అసలు పిల్లలు లేస్తే అస్సలు పనులు అవ్వవు. ఇంకా వాళ్ళు మన కోసమే ఎదురు చూస్తూ ఉంటారు, అమ్మ కావాలి అమ్మ కావాలి అనేసి. సో వాళ్ళకి ఏదైనా ఫుడ్ పెట్టేస్తే మనం పని మనం చేసుకోవచ్చు, నా ఫీలింగ్ అది. అండ్ అలాగే ఈ గ్యాస్ స్టవ్ అందుకు అంత అంటే ఎంత మనము జాగ్రత్తగా వేసుకు చేస్తూ ఉన్నా కూడా పని అప్పుడప్పుడు గ్యాస్ స్టవ్ ఇవన్నీ కూడా ఖరాబ్ అయిపోతూ ఉంటాయి, అంటే నీట్గా లేకోకుండా ఉంటాయి. సో అవన్నీ మనం క్లీన్ చేసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మాకు బాగా మంచిగా లైటింగ్ అనేది వస్తూ ఉంటుంది కిటికీ నుంచి. సో వీడియో అనేది ఏదైనా తీసుకోవాలన్నా కూడా ఆ రిఫ్లెక్షన్ అనేది ఈ వీడియో మీద పడడం వల్ల కొంచెం డల్గా కనిపిస్తూ ఉండడమో లేకపోతే ఎక్కువ బ్రైటింగ్గా లైటింగ్ అనేది కనిపించడం అలా జరుగుతూ ఉంటుంది అనమాట. సో చెప్పాను కదా, మా బుడ్డది లేసేసింది. ఇంకా అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా నా దగ్గర లేకపోతే అస్సలకి ఇంకా కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉంటుంది. మనం లేచిన వెంటనే పిల్లల్ని పక్కన పెట్టేసి వాళ్ళకి ఏదైనా ఆడుకునేది ఇస్తే అస్సలు ఒప్పుకోరు అనమాట. అట్లీస్ట్ మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం ఓదార్చి లేకపోతే మన దగ్గరనే పెట్టేసుకొని కొంచెం కూర్చోబెడితే వాళ్ళు కొంచెం రిలీఫ్, కొంచెం మంచిగా ఫీల్ అవుతారు. మా బుడ్డదైతే అట్లే ఫీల్ అవుతుంది. అందుకని తను పక్కనే కూర్చోబెట్టేసుకొని పనులు అయితే చేసుకున్నాను. దాని తర్వాత తనకి నేను చేసినటువంటి పునుగులు అయితే పెట్టడం జరిగింది. సో పెట్టిన తర్వాత తను తింటుంది, నేను ఇంకా మిగతా పని అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా ఎన్ని గిన్నెలు నేను చేసిన ఉత్త పునుగులు, దట్టు అయితే నైట్వి కూడా ఉన్నాయి. సో నైట్ అయితే పిల్లలు ఉండడం వల్ల కొంచెం లేట్ అయితే అయిపోతుంది, ఒక్కొక్కసారి టెన్ థర్టీ లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా ఆ టైంకి నాకు అసలు ఓపిక ఉండడం లేదు. మార్నింగ్ నుంచి పిల్లల్ని చూసుకుంటూ ఇంకా నైట్ కూడా మేల్కొని ఉండాలంటే కష్టంగా అనిపిస్తుంది. ఎలాగో ఎర్లీ మార్నింగ్ లేస్తాం కదా, అప్పుడే క్లీన్ చేసుకుందాం అనేసి ఇంకా అలాగే ఉండిపోయాను. సో ఇలా మొత్తం అయితే క్లీన్ చేసేసాను. సో గి బోకులు తోమేసుకుంటే, సో మా సైడ్ అయితే బోకులు అంటారు, మీ సైడ్ ఏమంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది గిన్నెలు అంటూ ఉంటారు కదా. సో ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయింది అనమాట, నీట్ అండ్ క్లీన్గా. ఇంకా అది అయిపోయిన తర్వాత మంచిగా ఇల్లంతా ఊడ్చేసుకొని దాని తర్వాత తడిబట్ట అయితే పెట్టేశాను. ఇంకా అంతటితో నా పని అయితే ఫినిష్ అయిపోయింది.
So thank you for watching అండి. అండ్ అలాగే మన ఛానల్ కింద ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. So thank you for watching. Please do like, share, subscribe to S K R world creations.